హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu బియ్యం పిండితో హల్వా చేసి చూపిస్తాను. దానికి ఏం కావాలో చూద్దాం రండి.
ఏమేం కావాలి లత?
బియ్యం పిండి,
మెయిన్ బియ్యం పిండి,
బెల్లం, కొబ్బరి పాలు.
కొబ్బరి పాలు 2 పెట్టుకున్నావు.
బాగా చిక్కగా తీసుకోవాలి ఒక కప్పు.
ఆహా, ఇది కొంచెం పలసగానా?
ఇది కొంచెం పలచగా.
ఓకే.
నెయ్యి, జీడిపప్పులు.
ఓకే, సింపులే కానీ ఎక్కువ కూడా ఏమీ అవసరం లేదు.
సింపులే.
సరే, ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి చూద్దామా?
స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టాను స్టవ్ పైన. కొబ్బరి పాలు
దీనికి కొలత ఉంటుందా లత?
కొలుసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పులు ఇలా కొంచెం పలచగా ఉన్న పాలు, ఒక కప్పు బాగా చిక్కగా ఉన్న పాలు, కొబ్బరి పాలు.
ఆహా. అవి ఇప్పుడు పోయు.
కొబ్బరి పాలు ఇవి 3 4
ఈ పలచగా ఉన్న కొబ్బరి పాలు 3 కప్పులు పోస్తున్నావు.
పోస్తాం.
వరిపిండి 1 కప్పే తీసుకున్నావు.
ఒక కప్పే
ఇది కొంచెం కాగాల?
బాగా కాగాలి. ఇక లక్ష్మి కొబ్బరి పాలు మరుగుతున్నాయి కదా, ఇక బెల్లం వేసుకుందాం దీంట్లో. ఈ బెల్లం కరిగే వరకు
సిమ్లో పెట్టి తిప్పాలా?
సిమ్లో తిప్పడమే, మధ్య మధ్యలో తిప్పితే చాలు. లక్ష్మి బెల్లం కరిగింది. ఇప్పుడు పిండి వేసుకుందాం, బియ్యం పిండి. ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి దీన్ని. ఇది లక్ష్మి ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాము. ఇప్పుడు ఈ చిక్కటి పాలు కప్పు, కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అవి
ఒక కప్పు బియ్యం పిండికి 4 కప్పులు కొబ్బరి పాలు, కాకపోతే 3 కప్పులే ముందు పలసటి పాలు, 1 కప్పు చిక్కటి పాలు.
కొబ్బరి పాలు, పాలు ఒక కప్పు చిక్కటి పాలు,
దీనికి నెయ్యి ఎంత పట్టుద్దో?
ఒక పావు కప్పు పడుద్ది.
జీడిపప్పు మన ఇష్టం.
మన ఇష్టం. ఇది దగ్గరికి అయిపోతే
అట్లా దగ్గరికి అయ్యేదా తిప్పుతూ ఉండాలా?
కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం.
యాలక్కాయ పొడి.
యాలకుల పొడి కొంచెం దగ్గరికి అయ్యే వరకు తిప్పాలి. లక్ష్మి ఇక దగ్గరికి అయిపోయింది కదా, ఇంకా కట్టేసుకోవచ్చు. ఇదిగో జీడిపప్పులు వేసేసి స్టవ్ కట్టేసుకొని నెయ్యి రాసిన పళ్ళెంలోకి వేసేసుకుందాం. ఇది నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకుందాం.
లక్ష్మీ హల్వా రెడీ.
రెడీయా?
బియ్యం పిండితోటి.
అబ్బో! ఆ!
కొబ్బరి పాలు దీంట్లో వేసాం.
అబ్బా! భలే వచ్చింది.
ఇదిగో.
భలే స్మూత్‌గా ఉంది లత. ఆ!
ఇది హల్వా కాబట్టి మెత్తగానే ఉంటుంది,
ఆహా! గట్టిగా అవ్వదు.
గట్టిగా అవ్వదు.
హుహు.
టేస్ట్ చేసి చెప్పు.
అదే కదా! మళ్ళీ నేను కూర తినమన్నానని చెప్పి స్వీట్ ఇవ్వవేమో అనుకున్నాను నేను.
అయ్యో, నీకు స్వీట్ ఇష్టం కదా.
అదే అదే. ఏయ్! భలే ఉందండి. హ్మ్. అబ్బా! భలే ఉంది.
బాగుందా?
అసలు ఎట్టా పళ్ళు లేకపోయినా గూడా ముందు ముందు మనకు గూడా పళ్ళు పోతాయి గదా!
అప్పటికి
అప్పుడు నోట్లో ఏసుకొని జర్రని లోనకెళ్ళుద్దనమాట.
బాగుంటుంది.
నువ్వు కూడా తిని చూడు.
నేను తింటాను,
కొంచెం తిని చూడు నువ్వు గూడా అసలు ఎంత బాగుందో చెప్పు. హ్మ్.
బాగుంది.
కదా! ఎంత మెత్తగా స్మూత్‌గా చాలా బావుంది. Thanks లత.
జీడిపప్పులు అవి తగులుతున్నాయి కదా మంచి.
అదే. చాలా thanks లత. ఇంత ఈజీగాను ఏమన్నా కొంచెం తిప్పటమే మనం చేయాల్సిన పని.
వంటలు కట్టకన్నా తిప్పడం అంతే.
ఆ! మిగతా అంతా చాలా ఈజీ అనమాట. చాలా ఈజీగా మంచిగా చూపిస్తున్నావు. Thank you లత. ఓకేనా? ఈ వీడియో
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాపం మా లతకి ఒక్క కామెంట్ కూడా పెట్టట్లేదండి. తిట్టటం అయినా పెట్టండి.
తిట్టడం అయినా పెట్టండి.
ఆ! పర్వాలేదు. మాకది అంటే దానిలో ఉన్న ఫాల్ట్ ఏదో మనం చూసుకుంటాం కదా!
ఓకే, అంతే అంతే.
అదే. ఓకే అండి. మరి బై బై చెప్పేద్దామా?
ఓకే, బాయ్.
బాయ్.